అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ప్రపంచమంతా షాక్, సుప్రీం కోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఐదులో హిందుత్వ వారసత్వ చట్టం ప్రకారం ఆస్తులు మహిళలకు సమాన వాటా కల్పించాలనే నిబంధనలు అమల్లోకి వచ్చినప్పటికీ కొన్ని సందర్భాల్లో మహిళను అనర్హులుగా పరిగణించవచ్చని చెప్తున్నారు. ఆమె పొందవలసిన ఆస్తిలో వాటా అడగడానికి ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా చూస్తే ఆస్తిని పంచుకోవడానికి వదిలిపెట్టి తండ్రి సొంత ఆస్తి అయిన ఆస్తిపై పూర్తి హక్కులు ఇవ్వాలనే తండ్రి నిర్ణయం పిల్లలకు అందులో భాగం అడిగే అధికారం ఖచ్చితంగా ఉండదు. తండ్రి జీవించి ఉండగా అది అతని తన్ స్వతంత్ర ఆస్తి అయితే ఆస్తిలో వాటా అడిగే హక్కు కొడుకులు లేదా కుమార్తెలకు ఉండదు. తండ్రి తన సొంత ఆస్తిని వీలునామాలో వదిలేసినా లేదా ఎవరికైనా విక్రయించినా బహుమతిగా ఇచ్చినా అలాంటి ఆస్తిలో కూడా కుమారులకు వాటా లభించదని చెప్తున్నారు. ఒకవేళ రెండు వేల ఐదులో హిందుత్వ వారసత్వ చట్టం రాకముందే ఆస్తిని పంచి ఉంటే ఆ భూమిని మరొకరు అనుభవిస్తుంటే తిరిగి ఇవ్వమని అడిగే హక్కు లేదని చెప్తున్నారు. ఆస్తి వద్దని చెప్పి కొన్నాళ్ళ తర్వాత తిరిగి ఆ భూమికి మంచి ధర గనక ఇవ్వాలని కోరడం కూడా కుదరదు. ఎందుకంటే మీ అన్నయ్య ఒక్కచోట ఎన్నో ఏళ్ళుగా వ్యవసాయం చేస్తున్నప్పుడు ఆస్తి తిరిగి ఇవ్వడానికి ఇబ్బందిగా ఉంటుంది అంటున్నారు. ఇక అలాగే ఆస్తి వాటా విషయంలో ఆస్తి లేకుండా డబ్బు పొందుతానని అంగీకరిస్తూ హక్కు విడుదల లేకపై సంతకం చేసి ఉంటే అప్పుడు ఆస్తి ఆస్తిలో వాటా అడిగే హక్కు లేదు. మీరు ఆస్తిలో మీ సంతకాన్ని కాపీ చేసి కోరుకున్న వాటా ఇవ్వకపోతే వాటాని పొందడానికి మీరు న్యాయ పోరాటం చేయవచ్చు. లేదా అవతల వారు తప్పుడు పత్రం సృష్టించి ఆస్తి జప్తు చేసినా ఆస్తిలో వాటా అయితే పొందవచ్చు. ఇక అలాగే మీ పూర్వీకులు ఎవరైనా ఆస్తిని బహుమతిగా ఇచ్చినట్లయితే దానిని బహుమతిగా స్వీకరించిన రికార్డు ఉంటే ఆ బహుమతిని లేదా ఆ బహుమతి తిరిగి పొందే హక్కు మహిళలకు లేదని అయితే చెప్తూ ఉన్నారు.